సూర్యాపేట హుజూర్ నగర్ పురపాలక సంఘం కార్యాలయంలో బుధవారం మహాత్మాగాంధీ జయంతిని పురస్కరించుకుని పురపాలక సంఘ కార్యాలయ ఆవరణలో జయంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పారిశుధ్య కార్మికులను సన్మానించడం జరిగింది. మరియు స్వచ్ఛ హీ సేవ 2024 కార్యక్రమంలో భాగంగా పురపాలక సంఘ పరిధిలో స్ట్రీట్ ప్లే నిర్వహించి కళాకారులచే ముఖ్యంగా యముడు, చిత్రగుప్తుడు వేషధారణ పలువురు ప్రజలను బాగా ఆకట్టుకుంది. కళాకారులు చేసే నృత్యాలు ప్లాస్టిక్ మరియు పారిశుధ్యంపై పట్టణ ప్రజలకు మరియు అన్ని రకముల వ్యాపార సముదాయాలను వారికి అవగాహన కలిగించేలా వివరించారు. ఇట్టి కార్యక్రమంలో వైఎస్ చైర్మన్ కోతి సంపత్ రెడ్డి, వార్డు కౌన్సిలర్లు, కమిషనర్ షేక్ యాకూబ్ పాషా, సీనియర్ అసిస్టెంట్లు, 1/C sanitary inspector, ward అధికారులు, మెప్మా ఆర్పీలు మరియు పురపాలక సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
సకల పాప శిక్షణ దక్షుండ, చిండదర దండదర బాహు పండిత విక్రముండ, నిఖిల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నియముండ, <laughs> యముండ.
ప్రణామములు ప్రభు. ధూంతత ధూంతత.
మంచిది, శుభోదయం. ధూంతత ధూంతత. చిత్రగుప్త, ఈ సంవత్సరం పాపులు బాగా పెరిగినట్టుందే.
అవును ప్రభు.
ఈ మానవులు రాను రాను పూర్తిగా యంత్రముల వలె మారుతున్నారు. ప్రతిదీ డబ్బుతో చూస్తూ అనుబంధాలు, ఆప్యాయతలు, ప్రేమానురాగాలు మరచిపోయి కోట్లకు పడగలెత్తాలని చూస్తున్నారు. అయిన వాళ్లను, అన్నదమ్ములను, చివరకు తల్లిదండ్రులను కూడా ఏ మాత్రం పట్టించుకోకుండా కాలం వెంట పరిగెడుతున్నారు.